నుంచి వాళ్ళందరినీ జైల్లో వేశారు కదా.
హ్మ్.
బాగోదు కాబట్టి ఏం చెప్పాడు అన్న పాయింట్ మీద ఈయన్ని కూడా నిందితుడిగా పెట్టారుగా, ఏ టూనో ఏ త్రీనో.
హ్మ్.
ఎక్కడో పదకొండో వాడిని, నలభై తొమ్మిదో వాడిని, యాభై వాడిని అరెస్ట్ చేసి ఈయన ఎందుకు అరెస్ట్ చేయలేదు లిక్కర్ కేసులో?
అదే కదా! హ్మ్.
అంటే కాంప్రమైజింగ్ అనినే కదా అక్కడ.
అదే కదా! ఈయన ఏ ఫైవ్ కదా ఇందులో? హ్మ్. అదే అండి.
దాంట్లో ఆయన్ని సేవ్ చేసేసారు కదా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నది ఇక్కడ వైసీపీకి ఉన్న ఫీడ్బ్యాక్.
అవును. హ్మ్. అదే అండి. అదే. అదే. అవును.
అది
అంటే బీజేపీ ఉంది సేవ్ చేసిందనా? వెనకుండి?
తెలుగుదేశమే సేవ్ చేస్తుందని ఈయన దాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు, బీజేపీ నా వెనకాల ఉంది కాబట్టి అని.
టీడీపీ సేవ్ చేస్తుందనా? హ్మ్. హ్మ్. అవును.
బీజేపీలో చేరడానికి వెళ్ళారు ఈయన.
అవును.
అయితే బీజేపీ వాళ్ళు ఇప్పుడే వద్దన్నారు. ఎందుకని?
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఒక ఫార్ములా పెట్టింది ఏంటంటే, ఏ పార్టీలో చేరాలన్నా సరే ముగ్గురం కూర్చుని మాట్లాడదాం అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తెలుగుదేశంలో చేరినటువంటి వాళ్ళు జనసేనలో చేరిన వాళ్ళు ఏమన్నా ముగ్గురు కూర్చుని నిర్ణయించారు. ఇప్పుడు వాళ్ళేని రోసయ్య, సామినేని చేరారు, ముగ్గురు కూర్చుని ఏమన్నా నిర్ణయం తీసుకున్నారా?
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశంలో చేరిన వాళ్ళ విషయంలో ఏమన్నా నిర్ణయం తీసుకున్నారా?
అదే కదా!
కానీ
హ్మ్.
ఒక్క బీజేపీలో చేరే వాళ్ళ విషయంలో మాత్రం కేంద్రం వాళ్ళు ఈ నిర్ణయం తీసుకోవాలన్నటువంటి రూల్ పెట్టుకొచ్చారు.
హ్మ్.
దాంతో వాళ్ళు కూడా ఏమిటంటే ఇప్పుడే వద్దు, చివరిలో వద్దుగాని అన్నట్టున్నారు.
హ్మ్.
అందుకని చెప్పి ఇప్పుడు బీజేపీలో నేనున్నాను, బీజేపీ నా వెంట ఉంది అనే సంకేతం ఇచ్చేందుకోసమే ఈ మధ్యన హిందుత్వ ట్వీట్లు చేయడం బిగించేశారు ఆయన.
హ్మ్.
అయితే ఇక్కడే చిన్న తేడా వచ్చింది.